కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో జిల్లా విద్యాధికారి రాజు పత్రికా సమావేశంలో మాట్లాడుతూ అనుమతులు లేకుండా పాఠశాలలు నడపద్దు, నడిపితే కఠినంగా చర్యలు తీసుకోవాలి అని ఎంఈఓలకు ఆదేశించారు. విద్యాధికారి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నట్లు, అలాగే పాఠశాలల్లో నోట్బుక్స్, యూనిఫామ్, బ్యాగులు, స్టేషనరీలు అధిక ధరలకే అమ్ముతున్నట్లు తమ దృష్టికి వచ్చింది అని, ఇలాంటి అమ్మకాలు చేస్తే పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పాఠశాలలకు అనుమతులు లేకుంటే చట్ట ప్రకారం అనుమతులు తీసుకుని నడిపించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిఫైడ్ ఉపాధ్యక్షుల పర్యవేక్షణలో నాణ్యమైన ఉచిత విద్య అందిస్తున్నాం. ఉచిత పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్, మధ్యాహ్న భోజనం లాంటి సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించాలి అని విద్యార్థుల తల్లిదండ్రులకు జిల్లా విద్యాధికారి రాజు సూచించారు. ఈ సమావేశంలో బాన్సువాడ ఎంఈఓ నాగేశ్వరరావు, డిఎల్పిఓ సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు.
ఎంఈఓ నాగేశ్వరరావు బాన్సువాడ, అలాగే ఎంపీఓ సత్యనారాయణ రెడ్డి గారు. ప్రైవేట్ స్కూల్స్ చాలా డబ్బు ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు, పుస్తకాలకు కూడా ఎక్కువ వసూలు చేస్తున్నారు, అది ఇది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది ప్రైవేటు విద్యా సంస్థలు పర్మిషన్ లేకుండా కూడా గల్లీలలో కొంతమంది నడుపుతున్నారని ఒక అపోహ కూడా ఉంది. దానికి సంబంధించి నేను నిన్ననే మా ఎంఈఓలతోటి జూమ్ కాన్ఫరెన్స్లో పెట్టాను. అలాగే ఒక ప్రొసీడింగ్ కూడా, ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఎక్కడ అనుమతులు లేకుండా పాఠశాల ఎక్కడైనా నడిస్తే ఇమ్మీడియట్గా మీ మండలంలో వెరిఫై చేయండి. ఇమ్మీడియట్గా అనుమతుల కోసం రూల్ ప్రకారం సబ్మిట్ చేయమనండి, దానికి మనం పర్మిషన్ ఇస్తాం. అంతేగాని అటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదు, సీల్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వ పాఠశాలలో మేమైతే ఇప్పుడు బడిబాట ప్రోగ్రాం 12 తారీఖు నుంచి నడుస్తూనే ఉంది. దాదాపుగా ఇప్పుడు వరకు మాకు లాస్ట్ ఇయర్ 3000 అడ్మిషన్స్ అయితే ఈ సంవత్సరం ఈ రోజు వరకు 9400 అడ్మిషన్స్ అయినాయి. ఇంప్రూవ్మెంట్ పెంచాము, టీచర్లందరికీ ట్రైనింగ్లు ఇచ్చాము. ప్రభుత్వ పాఠశాలలో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. 2 జతల దుస్తులు ఇస్తున్నాము, ఫ్రీ బుక్స్ ఇస్తున్నాము, ఫ్రీ నోట్ బుక్స్ ఇస్తున్నాము. అందుకే తల్లిదండ్రులందరికీ మేము రిక్వెస్ట్ ఒకటే, ప్రభుత్వ పాఠశాలల్లోనే మంచి క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు, దయచేసి మా పాఠశాలలో చేర్పించండి.